విశాఖపట్నంలో గత పదమూడు నెలలుగా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు జీవీఎంసీ వద్ద పెండింగ్లో ఉన్నాయని సివిల్ కాంట్రాక్టర్స్ అధ్యక్షులు పి.వి.వి. నాగరాజు తెలిపారు. కనీసం గత ఆరు నెలల బిల్లులు అయినా తక్షణం పరిష్కరించాలని కాంట్రాక్టర్లు జీవీఎంసీని డిమాండ్ చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
వచ్చారండి. ప్రత్యేకంగా ఎక్కడ నిధులు అక్కడే వాడే వాడే విధంగా పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఎక్కడ నిధులు అక్కడే వాడే విధంగా వాళ్ళు వారు మంచి నిర్ణయం తీసుకొని ఆ జియో సెవెంటీ ఫైవ్ ఇచ్చారు. కానీ అది కార్యాచరణలో లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు ఈరోజు మేము గడిచిన I CII summit విషయంలోనైతేనేమి
పివి నాగరాజు. ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్లు మాకు సుమారు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి. అవి ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా కానీ వారి దగ్గర నుంచి ఏ రకమైన స్పందన, సరైన స్పందన రావట్లేదు. మొన్న లాస్ట్ మంత్ మొన్న ఏడో తారీఖున కూడా ధర్నా చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల కూడా మాకు సరైన స్పందన రావట్లేదు. కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఫర్దర్ గా పనులు చేసే ఆర్థికంగా చితికిపోవడం వల్ల మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు
వచ్చేమో కానీ చిన్న కాంట్రాక్టులు మాత్రం ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారండి. ఆర్థికంగా అంతంత నష్టపోయారండి. సుమారుగా నాలుగు వందల అరవై కోట్లు అంటే జీవీఎంసీ ఒక సంవత్సర కాలం బడ్జెట్ మాకు బాకీ ఉంది. సంవత్సర కాలం బడ్జెట్ నాలుగు వందల కోట్ల రూపాయలు పెడుతుంటే ఆ సంవత్సర కాలం బడ్జెట్ గత సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు పదమూడు మాసాలుగా బిల్లులు ఇవ్వకుండా మాకు నానా ఇబ్బందులు పెడుతూ చాలా కాంట్రాక్టులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. ప్రతిసారికి కాంట్రాక్టులు మన జీవీఎంసీలో పూర్వకాలంలో ఎలా ఉండేదంటే
బకాయి బిల్లులు గత పదమూడు మాసాలుగా మేము ఇబ్బంది పడుతున్నామండి. మాకు మా గౌరవ మంత్రి గారు నారాయణ గారు ఆ, తను ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలో.
ఏలూరు.